సినీ సెలబ్రిటీల వ్యక్తిగత విషయాలు కొన్ని షాక్ గురి చేస్తూ ఉంటే, కొన్ని ఆశ్చర్యానికి, కొన్ని విడ్డూరంగా అనిపిస్తూ ఉంటాయి. అందులోనూ సినీ సెలబ్రిటీస్ కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తమ అభిమానులతో, ఫాలోవర్స్తో తమ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలని, సంఘటనల్ని డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను తమ సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా షేర్ చేస్తూ వస్తూ ఉంటారు. అలా వీళ్ళు పోస్ట్ చేసే కొన్ని విషయాలు అభిమానులందరినీ షాక్కి గురి చేస్తూ ఉంటాయి. ఇప్పుడు సరిగ్గా అలానే జరిగింది. సినిమా ఇండస్ట్రీలోకి హీరో హీరోయిన్లుగా అడుగుపెట్టి అలరించిన వాళ్ళు కొంతకాలానికి పెళ్లిళ్ళు చేసుకుని బ్యాచిలర్ లైఫ్కి ఫుల్ స్టాప్ పెడుతూ వచ్చారు. అలా మన Tollywood ఇండస్ట్రీలో హీరోయిన్గా అడుగుపెట్టిన మేఘా ఆకాష్ ఈ మధ్యనే అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్న సంగతి మనందరికీ తెలుసు. ఇక మరి ఆ పెళ్లి విషయం గురించి ఇంకా పూర్తిగా మరవక ముందే ఇంకొక స్టార్ కపుల్ పెళ్లి చేసుకుని అందరినీ షాక్కి గురి చేశారు. మరి ఇంతకీ ఆ స్టార్ కపుల్ ఎవరో కాదండి, స్టార్ హీరోగా గుర్తింపు సంపాదించుకున్న సిద్ధార్థ మరియు హీరోయిన్ అదితి హైదరీరావు. ఈ ఇద్దరికీ పరిచయం అవసరం లేదనే చెప్పాలి. 2011లో వచ్చిన మహాసముద్రం సినిమా ఈ జంటని కలిపిందనే చెప్పాలి. అదితి హైదరీరావు మరియు సిద్ధార్థులు ఇద్దరు ఇంతకు ముందే పెళ్లిళ్లు చేసుకుని మనస్పర్ధల కారణంగా వాళ్ళ పార్ట్నర్స్తో విడిపోయిన సంగతి మనందరికీ తెలుసు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే హీరో సిద్ధార్థ్కి పరిచయం అవసరమే లేదు. బాయ్స్ సినిమాతో Tollywood ఇండస్ట్రీకి పరిచయం అయిన మల్టీ టాలెంటెడ్ యాక్టర్గా ముఖ్యంగా బొమ్మరిల్లు సినిమాతో Tollywood ఇండస్ట్రీని, యూత్ని ఒక ఊపు ఊపేశాడు. అలా వరుస సినిమాల్లో నటిస్తూ హిట్లతో ఫ్లాప్లతో సంబంధం లేకుండా Tollywood ప్రేక్షకులకి బాగా దగ్గరైన యంగ్ హీరో. అలాంటి మన స్టార్ హీరో అయిన సిద్ధార్థ్ గత 3 ఏళ్లుగా హీరోయిన్ అదితి హైదరీరావుతో ప్రేమలో ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఆ మధ్య కాలంలోనే వీళ్ళిద్దరూ తమ రిలేషన్షిప్ని అఫీషియల్గా అనౌన్స్ చేస్తూ we got engaged అంటూ తాము ఎంగేజ్మెంట్ చేసుకున్న సంగతిని అందరికీ తెలియజేశారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఈ రోజు అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యులు, అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో అదితి హైదరీరావు మరియు హీరో సిద్ధార్థులు పెళ్లి చేసుకోవడం జరిగింది. అలా మొత్తానికి అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో వనపర్తిలోని కొన్ని తరాలుగా తమ వంశీకులు కట్టించిన గుడిలో సాంప్రదాయ పద్ధతిలో అదితి హైదరీరావు సిద్ధార్థ్ని పెళ్లి చేసుకుంది. ఇక తమ పెళ్లికి సంబంధించిన ఫోటోలను అదితి సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేయడంతో ఇండస్ట్రీకి చెందిన ఎందరో సన్నిహితులు మరియు ఫ్రెండ్స్, అభిమానులు, ఇలా ఇండస్ట్రీకి చెందిన సినీ ప్రముఖులు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని అదితి హైదరీరావు మరియు హీరో సిద్ధార్థ్కి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ విషెస్ని పెడుతున్నారు. అదండి అసలు సంగతి. మరి వెండితెర మీద హీరో హీరోయిన్లుగా కలిసి కనిపించి అలరించిన ఎందరో స్టార్ కపుల్స్ రియల్ లైఫ్లో కూడా జీవితాన్ని కొనసాగించిన వాళ్లే. అలాంటి కోవలోకి వస్తుంది ఈ జంట కూడా. మొత్తానికి హీరో సిద్ధార్థ్ మరియు అదితి హైదరీరావులు పెళ్లి చేసుకున్నారు. వీళ్ళ పెళ్లికి సంబంధించిన ఫొటోస్ ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ని మీరు కూడా చూసేసి ఈ జంటకి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ విషెస్ని పెట్టేయండి. మరి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.